కాసుల వర్షం కురిపిస్తున్న కల్కి తొలి రోజే త్రిబుల్ ఆర్ రికార్డులు బ్రేక్. నిన్నటి నుంచి ప్రతి నోటా కల్కి మాటే వినిపిస్తుంది. పురాణాలకు సైన్స్ ముడిపెట్టే యూనిక్ స్టోరీతో NagAshwin తెరకెక్కించిన ఈ విజువల్ వండర్ గురువారం తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదలై తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. టాక్ అనుకూలంగా ఉండడం, Prabhas, AmitabhBachchan, KamalHasan, DeepikaPadukone, dishapatani వంటి స్టార్ కాస్ట్ భాగమవ్వడంతో ప్రేక్షకులు థియేటర్లకు పరుగులు పెడుతున్నారు. రిలీజ్ అయిన అన్ని ఏరియాల్లోనూ Prabhas సినిమాకు ఆడియన్స్ నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. దీంతో కల్కి బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుంది. ముఖ్యంగా నైజాం ఏరియాల్లో తొలి రోజు వసూళ్ల పరంగా ఊచకోత కోయడమే కాకుండా త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేసి పడేసింది. నైజాంలో దర్శకధీరుడు రాజమౌళి రూపొందించిన త్రిబుల్ ఆర్ చిత్రం ఫస్ట్ డే ఇరవై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో కలెక్షన్ ను రాబట్టగా, Kalki two eight nine eight A D ఇరవై నాలుగు కోట్లు వసూళ్లు చేసి ఆ రికార్డును చిత్తు చేసింది. ఇకపోతే ఇండియాతో పాటు అటు ఓవర్సీస్ లోనూ కల్కి ఫీవర్ నడుస్తుంది. నార్త్ అమెరికన్ ప్రీమియర్స్ లో త్రిబుల్ ఆర్ పేరిట ఉన్న రికార్డును సైతం Prabhas నటించిన కల్కి చిత్రం అధిగమించింది. ప్రీమియర్స్ కలెక్షన్ లో త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్లతో అత్యధిక వసూళ్లను సాధించిన ఇండియన్ మూవీగా కల్కి అగ్రస్థానంలో నిలిచింది. త్రీ పాయింట్ ఫోర్ సిక్స్ మిలియన్ డాలర్లతో త్రిబుల్ ఆర్ చిత్రం రెండో స్థానంలో నిలిచింది. ఇక ప్రీమియర్స్ మరియు మొదటిసారి కలెక్షన్ కలిపి అమెరికాలో కల్కి ఫైవ్ మిలియన్ డాలర్లను సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది.